వారి కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మీకు ఏళ్నాడు శని రాశిలో జరుగుతుంది ఆరులో కేతువు స్థానంలో గురువు పన్నెండులో రాహు ఉన్నాడు మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎందుకంటే సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి నాకు సక్సెస్ రావాలి ఎలాగైనా సరే మనం సాధించాలి అనుకునేటువంటి వారికి ఒక చిన్న చిట్కా చెప్తా అది మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ మొట్టమొదటిగా లగ్నంలో శని ఉన్నాడు కదా ఏళ్ళనాడు శని నడుస్తుంది నేను ఏం చేస్తా నాకేం సక్సెస్ వస్తుంది అనేటువంటి ఫస్ట్ ఆ బూజు దుంపే మైండ్లో ఎందుకంటే ఏళ్ళ శని సమయంలో నేను చాలా ఉదాహరణలు చెప్పాను మోడీ గారు పిఎం అయ్యారు అర్ధార్శించిన వచ్చిన తర్వాత కంటిన్యూ థర్డ్ టైం కంటిన్యూ అయ్యారు జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రామ చాలా ఉదాహరణలు ఇచ్చాయి చాలా వీటిలో అంటే ఏంటి ఫస్ట్ మీరు నడిచే నడుస్తుంది నేనేం చేయలేనేమో నాకేదో ఇబ్బంది అవుతుంది ఫస్ట్ తీసేయండి భయం నడుస్తూనే ఉండదు మా కర్మ మనం ఒకటి ఏదైనా ఒకటి తిన్నాము మరి బయట పోతుందిగా కర్మ అంటే అట్లాగలి ఇక్కడ మీరు నవగ్రహాల్లో ఏ గ్రహాలు మీద దీపారాధన చేసుకుంటే ఎలాంటి టెక్నిక్ మీరు పాటిస్తే సక్సెస్ అవుతారు అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ముందు శని రాశిలో ఉన్నందుకు ఫస్ట్ బద్ధకం అంటే పోస్ట్ పోన్ చేయడం ఆపేయాలి ఏ సక్సెస్ రావాలన్నా మన గ్రహస్థితిలో మనకి ఏముందనే చూడాలని పెట్టుకోండి ఫస్ట్ పోస్ట్ పోన్ ఆపేసి నవగ్రహాల్లో పర్టికులర్గా శుక్ర బుధ శుక్రుడు బుధుడు బుధుడు ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఇక మీకు ఫేవర్గా ఉండే గ్రహాలు పన్నెండులో రాబడు అంటే విదేశీ అవకాశాలు బాగా వస్తాయి గుర్తుపెట్టుకోండి ఆరులో కేతు ఉన్నాడు కొన్ని కొన్ని లైఫ్ లో కొన్ని కొన్ని ఆటంకాలు కలుగుతున్నా ఆటంకాలు కొన్ని మంచి కూడా అవుతాయి నాలుగులో గురువు ఉన్నాడు అంటే ఏమిటి ఒక మంచి ప్రాపర్టీ తీసుకోవడానికి పాజిబిలిటీస్ ఎక్కువగా ఉంది కాకపోతే ఓవర్ ఎక్కువ డబుల్ బెడ్ తీసుకోవడం పోయి ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది సో ఇవి కొంచెం చూసుకోవాలి కాబట్టి మీరు ఏం చేస్తారు శుక్రుడు బుధుడు ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేసి వాటికి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి వాటి చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని చేసుకొని అదే ఉండే ఆలయంలో అమ్మవారిది కానీ స్వామివారు కానీ ఎవరిదైనా ప్రతిమ ఉంటుంది మళ్ళీ మూల విరాట్ ఎవరైతే మూలం ఉంటారో అక్కడికి వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని కూర్చోవాలి చక్కగా మీరు ఓం మహాలక్ష్మీదేవి అయినమ గు గుర్తుపెట్టుకు ఓం మహాలక్ష్మీదేవియే నమ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం మహాలక్ష్మీదేవి నమ ఈ రెండి మార్చి మార్చి గనక మీరు చెయ్యగలిగితే ఖచ్చితంగా మీరు ఏదైతే సక్సెస్ రావట్లేదని బాధపడుతున్నారో అయితే మీరు ఉదయం నిద్రలో ఇచ్చిన వెంటనే మాత్రం ఒక్కసారి కాలభైరం తలుచుకుని పలేవండి లగ్నంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఏదో రాజనీయ స్వామి అంటే ఇష్టం అండి చేసుకోవచ్చు తప్పేం కాదు కాలభైరవం ఒక్కసారి ఓం కాలభైరవాయినం లేకపోతే కాలభైరవ అష్టగం చదువుకుని పలేవండి మీరు ఏ పని ప్రారంభిస్తున్న ఆలో కేతున్నాడు నిత్య దీ నిత్య అంటే డైలీ లైఫ్ కార్ కూడా అయ్యాడు అక్కడ కేతు మీకు ప్రజెంట్ ఉన్నాయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కాబట్టి మీరు ఇంటి నుంచి బయటికి వెళ్తున్నారు ఏదైనా ఒక పని ప్రారంభిస్తున్నారు ఒక్కసారి గణపతిని తలుచుకొని చేయండి స్వామిని ఇదే భారం నువ్వే నేను ముందుకు నడిపించాలి అనుకుని ముందుకు వెళ్తారా ఖచ్చితంగా మీకు సక్సెస్ రేట్ అనేటువంటిది వచ్చి తీరుతుంది అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగి మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్స్ అయిస్ అవ్వాలని లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ సాగాలి రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవడం కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉన్న గొప్ప సీక్రెట్ ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళు విలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి చెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడవ అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు మొదమతి కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉంటాయి గ్రహాలు యాక్టివ్ గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్ని స్టార్ట్ చేస్తారు జిమ్కి వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తారు మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తున్నా అంటారు మొదలు పెడతారు అన్ని ఇంకంతే చదువు ఇవాళ వెళ్ళామంటే టెక్ పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడు రోజు నుంచి బంద్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణం ఏడో స్థానం సరిగ్గా లేదు అంటే దాని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదు తెలియాలి దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరకు వచ్చేసరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బటల్ షాప్ పెట్టాను సార్ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవలప్ డాక్టర్ ఏంటి కారణం ఏమిటి వాటి సక్సెస్ అవ్వకపోవడం కారణం అంటే లెవెన్త్ హౌస్ ఇస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతి ఫలం వచ్చేట టైంకి రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్ ఉంటే పదకొండు ఆటోమేటిక్ యాక్టివ్ అయిపోద్ది కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటారు కొంతమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మజాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీరు థర్డ్ లార్డ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు అంత ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రెగరే అవు అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెన్త్ హౌస్ బాగుంటుంది వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమన్న ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం అని మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏ ఉండవు పెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని మాకు శాస్త్రాలు ఉన్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్గా లలితా సహస్ర నామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప గోప పరిక్షిప్త స్మరతూనాభంగికాయి నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది పెళ్లి అజ్ఞానంలో పని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతా ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడు బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటా చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు వెంటనే నక్ష జన్మ షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాలు మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటి పీడించు తింటున్నామంటే అది పాపం కిందకు మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు కాబట్టి చేయండి దయచేసి మరి జాతకం ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిథునంలో నాచురల్ బుధన గురువు ఉన్నది గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస్ నామాలు నామం ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతనాభజంగికాయ నమహా చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి நூடிக்கு நூறு சாத்தி சகஸ் வச்சு தீர்த்து பிரயணம்